ఇప్పటి వరకు ఆదిలాబాద్లో డబ్బింగ్ స్టూడియో అనేది లేకుండే. ఎవరైనా కానీ హైదరాబాద్ కానీ, నాగ్పూర్ కానీ, వేరే రాష్ట్రాలకు కానీ, వేరే జిల్లాలకు కానీ వెళ్ళేవారు. ఇప్పుడు మన ఆదిలాబాద్లోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. శ్రీ లక్ష్మీ మ్యూజిక్ వరల్డ్ అని మన ఆదిలాబాద్లోనే ఇప్పుడు గొప్పగా ప్రారంభించడం జరిగింది. మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు పసుపుల దేవిదాస్ గారి కల, ఎప్పటి నుంచో ఉన్న ఆయన కల ఇప్పుడు నెరవేరింది. ఆదిలాబాద్ జిల్లాలో పేరుగాంచిన ప్రముఖ నటుడు. ఆయనకంటూ ఒక ప్రత్యేకత, గుర్తింపు కూడా ఆదిలాబాద్ జిల్లాలోనే కాకుండా తెలంగాణలో కూడా ఆయనను బాగానే మంది గుర్తుపడతారు. ఈయన డబ్బు సంపాదించడం కోసం డబ్బింగ్ స్టూడియో పెట్టలేదు. కళాకారులందరికీ ఉపయోగపడాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ డబ్బింగ్ స్టూడియోను ఏర్పాటు చేయడం జరిగింది. ఆదిలాబాద్లో ఉన్న కళాకారులందరి కోసం ఈ డబ్బింగ్ స్టూడియో ఏర్పాటు చేయడం జరిగింది.
ఆదిలాబాద్లో శ్రీ లక్ష్మీ మ్యూజిక్ వరల్డ్ అని ఈరోజు డబ్బింగ్ స్టూడియోని ఏర్పాటు చేశారు మన మూవీ ఆర్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పసుపుల దేవిదాస్ గారు. మనకు చాలా కాలంగా ఆదిలాబాద్లో మన ఎందరో మంది కళాకారులు ఉన్నారు. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన 24 క్రాఫ్ట్కి సంబంధించిన చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఒక డబ్బింగ్ స్టూడియో అనేది మనకి ఇక్కడ లోటుగా ఉండేది. సో దాన్ని గమనించి మన పసుపుల దేవిదాస్ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతకుముందు మనం ఎప్పుడు ఏ డబ్బింగ్ చేసినా, ఏ షార్ట్ ఫిల్మ్ అయినా, మ్యూజిక్ అయినా, లేకపోతే మ్యూజిక్ కంపోజింగ్ అయినా, సాంగ్ కంపోజింగ్ అయినా, లేకపోతే ఆర్ఆర్కైనా మనం కంపల్సరీగా ఉట్నూరు కానీ, నిర్మల్ కానీ, హైదరాబాద్ కానీ ఇలా వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఇక్కడ మనకు పసుపుల దేవిదాస్ గారు ఏర్పాటు చేశారు. సో అది కూడా చాలా అప్గ్రేడ్ వర్షన్లో ఉన్నటువంటి టెక్నాలజీ ఇక్కడ రూపొందించారు. సో దీనివల్ల లోకల్గా ఉండే కళాకారులకి, మ్యూజిక్ డైరెక్టర్లకి అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా నడవాలని, అలాగే తను ఏర్పాటు చేసినందుకు తనకు కూడా లాభదాయకంగా ఉండాలని, అలాగే కొత్తగా స్థానికంగా కళాకారులందరూ కూడా ఇది ఒక గొప్ప అవకాశంగా ఉండాలని ఆశిస్తూ, thank you అన్న, thank you so much ఈ డబ్బింగ్ స్టూడియోని ఏర్పాటు చేసినందుకు. Thank you.
Thank you.
Super అన్న, congrats.
Thank you, thank you.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.